తాడపత్రి మండలం పెద్దపడవల గ్రామ ముందుకు రాగా కొద్దిగా.
బాబు ముందుకు వచ్చేయి.
ముందుకు రావాలా?
పెద్దపడవల గ్రామ
అంతగా రావాలని చూస్తాను.
యువకులకు పెద్దలకు పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాము. మందకృష్ణ మాదిగ ఉద్యమం ముప్పై ముప్పై సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నాం. ఈ గ్రామం అంటే ఎక్కడ పిలిపించిన పెద్దోళ్ళు ఫస్ట్ తరం అంటే ముప్పై సంవత్సరాల నుండి ఉద్యమంలో పనిచేసినారు, ఇప్పుడు కూడా పనిచేస్తున్నారు.
ఎవరిదన్నా ఎవరిది? మాట్లాడుతుండ అన్నది.
కనుక ఎందుకంటే జాతి కోసం, జాతి భవిష్యత్తు కోసము, మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీ కోసం ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎంతో మంది త్యాగాలు చేసినారు, ప్రాణం ప్రాణాలు అర్పించడం జరిగినది.
అంతా తెలియదు
మన తాడపత్రిలో తెల్లబల్ల రవీంద్ర గారు కాల్చుకొని ఎస్సీ వర్గీ కోసం ప్రాణ త్యాగం చేయగలిగింది.
ముందరికి రా. ఉండు ఉండు, మేము ఊరుకుంటామే.
కుటుంబంతో ఎంతో మంది ప్రాణ త్యాగం చేసినాము. ఆ త్యాగాల వల్ల ఈరోజు ఎస్సీ వర్గీ సాధించుకోవాలని తెలియజేస్తున్నాము.
మేము నిమిషం. బా
ఎందుకంటే ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎన్నో సాధించుకున్నాము. ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి జరిగింది నాన్న. ఓ దళితుడు స్వతంత్రం వచ్చి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు కాస్తున్న సుప్రీంకోర్టులో దళితులు లేరు.
పేపర్ కాదు.
సుప్రీంకోర్టులో దళితులు లేరు. ఇతను రెండో వ్యక్తిగా మన దళితుడు నియమించడం జరిగినది. నియమిస్తానే అతను ప్రమాణ స్వీకారం ఎవరి దగ్గర చేయలేదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దగ్గర ప్రమాణ స్వీకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దగ్గర పోయి ఆ విగ్రహాన్ని పూలమాల వేసి కాళ్ళకు నమస్కారం చేసి అందరికీ జై భీమ్ అన్నాడు.
దాడున్నాయి మంకులో చూడిపో. ఈ పేపర్ చూడిపోతాను.
జై భీమ్ అని పోయి ధర్మశాస్త్రం కుర్చీలో కూర్చొని న్యాయం న్యాయం తీర్పిస్తున్నాడు. కొంతమంది జీర్ణించుకోలేక జీర్ణించుకోలేక ఇతనిపై కుట్ర పన్నారు. సుప్రీంకోర్టులో పెత్తందారులే, అగ్రవర్ణాలే, మొత్తం రా సుప్రీంకోర్టులో జడ్జీల వల్లే, లాయర్ల వల్లే, అంత వల్లే దళితులు అస్సలకే లేరు, ఇద్దరు జడ్జీలు తప్ప. మన రెండో వ్యక్తి బిఆర్ గవాయ్ గారు, గవాయ్ గారు మన దళితుడు. దళితుడు కనుక సుప్రీంకోర్టు ఓ జడ్జి జడ్జిగా మన మన దళిత బిడ్డ జడ్జిగా నియమించారు.
ఏంటంట
సుప్రీంకోర్టులో జడ్జి ప్రధాన కార్యదర్శిగా ఓ జడ్జిగా ఉన్నాడు. అది జీర్ణించుకోలేక కుట్రపడినారు. కుట్రపడి అతనికి అనుకూలంగా తీర్పు లేదని అతని అనుకూలంగా తీర్పు లేదని బూట్ తీసేసి చేయడం జరిగినది. జడ్జి పైన చాలా జడ్జి పైన బూట్ తీసేస్తాను, ఇంతవరకు కేసు లేదు. ఓసారి చూడండి, మాలుమూల ప్రాంతంలో ఓ చెరువులో ఒక యాదవ్ దాడి జరిగితే సుమోట కింద కేసు కడతారు పోలీసులు.
ఇక్కడ ఉన్నా ఇక్కడ ఎంతైనా
జడ్జి పైన దాడి జరిగినా కేసు కట్టలేదంటే ఓ దళితుడికి ఎంతో అవమానమో ఒకసారి ఆలోచించుకోండి. ధర్మ ప్రకారం, ధర్మ న్యాయం ప్రకారము, రాజ్యాంగం ప్రకారం సుప్రీంకోర్టు సుప్రీం రాజ్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం సుప్రీంకోర్టు జడ్జిగా నియమించినాడు. ఆ జడ్జిని ఆ జడ్జిగా ఉండడం కొంతమంది జీర్ణించుకోలేక దాడి చేయడం జరిగింది.
ఏం చేసుకుంటారు
ఆ దాడి చేసినాక ఇంతవరకు కేసు లేదంటే మనకి చాలా అవమానం జరిగింది. మనకు చాలా దళితులకు అవమానం జరిగినట్టే మన ఆత్మగౌరవం దెబ్బతీసినారని, మన రాజ్యాంగం దెబ్బ విధంగా దెబ్బ దెబ్బ విధంగా అన్ని విధాలుగా మన అణతొక్కదానికి కుట్రపడుతుంది.
యశ్వంత్ అన్న, మహేందర్ అన్న, యవంత్ అన్న, రాజ్కుమార్ అన్న,
కనుక కృష్ణమాదిగన్న గారు, కృష్ణమా మందకృష్ణ మాదిగన్న గారు
ఆయన పేరు ఏంది?
గోపి
చలో హైదరాబాద్ పెట్టాడు. లక్షలాది మంది నవంబర్ ఒకటిన ఒకటో తేదీ హైదరాబాద్ లో అన్ని రాష్ట్రాల వాళ్ళు లక్షలాది మంది ర్యాలీగా వచ్చి ఒక సవాల్ ఇస్తున్నాడు మందకృష్ణ మాదిగన్న గారు.
సీనా కాదు, గోపెన్న గోపెన్న అనిల్ రాజుకురాయన్న అనిల్ గాడు గోపెన్న అనిల్ గాడు
పెద్ద ఎత్తున మందకృష్ణ మాదిగ పిలిపించింటే లక్షల మంది మొత్తం మొత్తం హైదరాబాదు హైదరాబాద్ నడు రోడ్డున లక్షల మంది నవంబర్ ఒకటిన లక్షలాది మంది విజయవంతం చేసినాం ర్యాలీని.
రాజుకులాయి అడవి తాత సుబ్రాయ తాత
ర్యాలీని విజయవంతం చేసినాం మనం అందరం కలిసి. ఓ ఛాలెంజ్ చేసినాడు మందకృష్ణ మాదిగన్న గారు.
తాత
మా పైన దాడి చేస్తున్నారు. స్వతంత్రం వచ్చినాక ఇంతవరకు ఏ ధర్మం మనం కాపాడలేదు. మన అత్యాచారం చేసినా, దాడి చేసినా, మన పైన అన్ని విధాలుగా అణగతొక్కినా కేసులు లేవు. ఎందుకంటే అన అంటరాని కులం, ఊరు పెట్టిన కులం, మనం మన ఎదురొచ్చే స్నానం చేసే రోజులు అడవిలో కూర్చొనే పరిస్థితి లేదు, హోటల్లో కూర్చునే పరిస్థితి లేదు.
నాకు తినేది కాదు.
అలాంటి కులాన్ని ఈ రోజు మందకృష్ణ మాదిగ దేశ దేశ దేశానికే మాదిగలను ఒక గుర్తింపు గౌరవాన్ని తీసుకొచ్చిన మందకృష్ణ మాదిగన్న గారు. అలాంటి జాతి మంది అనగదొక్కిన కులం, అంటరాని కులం ఈరోజు దేశానికే మనం మన పైన దాడి తెచ్చే వెంటనే ఎస్సీసీ చట్టాన్ని అమలుపరిచిన మందకృష్ణ మాదిగన్న గారు పోరాటం వల్లనే ఈ రోజు ఎస్సీ వర్గం సాధించుకునే మన ఉద్యోగాలు వస్తాయని చదువుకోండి. అందరూ ఎస్సీ వర్గం సాధించుకునే ప్రతి ఒక్కరు చదువుకోండి. ఇప్పుడు మన మన జడ్జి పైన దళితుల గవాయి పైన జడ్జి పైన దాడి జరిగింది.
వసే దీని మేవరా
మందకృష్ణ మాదిగ చలో చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టినాడు.
రాదు మేము ఇంకా మేము బయలుకున్నాయి
పదిహేడు పదిహేడు తేదీ నెల పదిహేడు తేదీ చలో ఢిల్లీ కార్యక్రమం లక్షలాది మంది మనము ఢిల్లీలో దాడి జరిగింది.
పట్టుకొచ్చా అర్జ పట్టుకుంటావా? ఏమది నువ్వు నీ కాదులే.
ఢిల్లీ ఢిల్లీలోనే మన ఆత్మగౌరవం దెబ్బతీసినారు.
వద్దు నువ్వేది
రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసే రాజ్యాంగం అవమానపరిచారు. ఆ దళితుల పైన దళితుల జడ్జి పైన దాడి జరిగిందంటే మన ఆత్మగౌరవం దెబ్బతినేసింది.
ఎగిరా ఎల్
రాజ్యాంగం దెబ్బతీసినారు. మన ఆత్మగౌరవం దెబ్బతీసే
అయిపోయింది అది
లైవ్ ఎగి
ఆకలైనా భరిస్తాం. ఒకసారి ఆలోచించుకోండి,
లైవ్.
అద్దెనే
ఆకలైనా భరిస్తాం, అవమానం తట్టుకోలేము.
లైవ్ లో పెడతారా?
ఇదే ఏడుందన్న
అవమానం తట్టుకోలేము మనము. జాతి మన జాతి ఆకలైనా భరిస్తాం కానీ అవమానం జరిగితే తట్టుకోలేమని మందకృష్ణ ఛాలెంజ్ చేసి లక్ష హైదరాబాద్ లో లక్షల నవంబర్ ఒకటి లక్షలాది మందిలో ఓ
లైవ్
లూడు గలే గలే
ఛాలెంజ్ చేసి ఢిల్లీలో చేర్చుకుంటాము. అతని పైన శిక్ష పడే వరకు దళితుల
ఇక్కడ కదా
నొక్కొద్దు మీది.
దళిత జడ్జి పైన దాడి జరిగింది. ఇంతవరకు కేసు కట్టలేదు. ఎక్కడ మారుమూల మాత్రం దాడి జరిగితే ఆ చెల్లులో తీసుకున్న సుమోటు కింద కేసు కట్టాలి కానీ తప్ప మానవ హక్కుల కమిషన్లు అక్కడ ఉండే అంత ప్రధానమంత్రి గారిని టోటల్గా గుర్తించి ఊరికి మౌనం పాటిస్తున్నారు. అందుకే చలో ఢిల్లీలో సహన ప్రేరణ తెచ్చుకోవడానికి అంత మొత్తం లక్షలాది మంది అన్ని దేశాల నుండి మాదిగలో చలో హైదరాబాద్ కార్యక్రమం, చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టాడు.
ఎందుకు గుర్తున్నావు దుబ్బే?
లక్షలాది మందిలో మనము హైదరాబాద్ చలో ఢిల్లీకి పోయి విజయవంతం చేస్తాం. ఎక్కడ దాడి జరిగితే అక్కడ మనం ఎదుర్కొని సిద్ధంగా ఉండాలని మందకృష్ణ మాదిగ పిలుపు కొరకు మీరందరూ యువకులంతా మొత్తం చలో చలో హైదరాబాద్ చలో ఢిల్లీకి రావాలని పదిహేడు తేదీన ఈ నెల పదిహేడు తేదీన చలో ఢిల్లీకి రావాలని మందకృష్ణ మాదిగ పిలుపు కొరకు చలో ఢిల్లీకి విజయవంతం చేయడానికి మీరందరూ రావాలని తెలియజేస్తున్న ఉద్యమం నమస్కారం తెలుస్తున్నాం.
నేను చంప ఇటు ఎక్కుతా చెప్పుకోబోయా మీ భయపడాలా?
మేము గ్రామాలు తిరుగుతున్నాం, మేము గ్రామాలు తిరుగుతున్నాం, ప్రతి ఒక్క ప్రతి గ్రామాలు తిరుగుతున్నాము.
వాళ్ళ నాన్న పీకుతే అట్లనే మా అమ్మ వాళ్ళ నాన్న ఉన్నాడు ఇంకా
ఎందుకంటే ఎంఎస్పి ఎంఎస్పి మండల అధ్యక్షుడిగా పవన్ కుమార్ అన్న గారు నియమించిన, పవన్ అన్న నియమించినారు.
సండి సండి ఉంటాడు আমি జానింగే భ్రమిటు ఒకే చేసినాడు
ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడిగా మధ్యని నియమించినాడు.
ఎంత భ్రమి.
మన C B Ravi C B Ravi C B Ravi M R P S గా ఉండి ఉద్యమంలో పన్నెండు కీలక పాత్ర చేసుకుంటా అన్ని గ్రామాలు తిరుగుతున్నాం. మేమంతా మహిళలు తిరుగుతున్నాము, ప్రతి గ్రామం తిరుగుతా. చలో ఢిల్లీ చలో ఢిల్లీ కార్యక్రమానికి తాడపత్రి నుండి తాడపత్రి నుండి ఎక్కువ జన జన సమీకరణ చలో ఢిల్లీకి ట్రైన్ బుక్ చేసుకొని టికెట్ బుక్ చేసుకొని చలో ఢిల్లీకి మనందరం కలిసి ఆ మన జడ్జి పైన దాడి చేసిన వారిని ఎదుర్కోవడానికి మనం భాగస్వాములు అయ్యి చలో ఢిల్లీకి అందరూ కలిసి రావాలని తెలుస్తున్నాము. ఎందుకంటే ఆకలైనా భరిస్తాము కానీ అవమానం భరించలేదని మన దళిత జడ్జి పైన దాడి జరిగింది దాడి జరిగింది కనుక మనందరూ చలో చలో ఢిల్లీకి అందరూ రావాల్సిందిగా పదిహేడు తేదీన ఈ నెల పదిహేడు తేదీన చలో ఢిల్లీకి అందరూ అందరూ ప్రయాణమై చలో ఢిల్లీకి తాడపైన తెలుసుకోవడానికి మందకృష్ణ పిలిపించినాడు. చలో ఢిల్లీకి రావాల్సిందిగా మనవిస్తున్నాను. ఈ అవకాశం పెద్దలకు ఉద్యమ నమస్కారం. జై మాదిగ, జై కృష్ణ మాదిగ.
అంటే సెకండ్ నిలబడి స్టడీ ఫోన్
నిలబడుతున్నా, నిలబడుతున్నా,
అరే ఇక్కడ ఫస్ట్ నా వరకు అటన్నారు చేయను.
వర్ధిల్లాలి మనశ్రీ మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మనశ్రీ మందకృష్ణ నాయకత్వం. చలో ఢిల్లీ విజయవంతం చేస్తాం నవంబర్ పదిహేడున, విజయవంతం చేస్తాం నవంబర్ పదిహేడున, విజయవంతం చేస్తాం.
విజయవంతం చేస్తాం.
చలో ఢిల్లీకి నవంబర్ పదిహేడున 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 విజయవంతం చేస్తాం.
విజయవంతం చేస్తాం.
నవంబర్ పదిహేడున చలో ఢిల్లీకి విజయవంతం చేస్తాం.
విజయవంతం చేస్తాం.
చలో ఢిల్లీకి నవంబర్ పదిహేడున విజయవంతం చేస్తాం.
విజయవంతం చేస్తాం.
చలో ఢిల్లీకి నవంబర్ పదిహేడున.
విజయవంతం చేస్తాం.
మన శ్రీ మందకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
మన శ్రీ మందకృష్ణ నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
మన శ్రీ మందకృష్ణ నాయకత్వం.
వర్ధిల్లాలి.
జడ్జి పైన దాడి చేసిన వారిని వెంటనే సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి చేసిన వారిని వెంటనే సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి చేసిన వారిని వెంటనే సుప్రీంకోర్టు జడ్జి పైన దాడి చేసిన వారిని వెంటనే.